సార్, నా పేరు మౌలాలి. నేను మాది NTR జిల్లా, నందిగామ తాలూకా, చందర్లపాడు మండలం, చింతలపాడు విలేజ్ అండి. నేను యాక్చువల్గా నేను మెకానిక్ని. అయితే ఈ తైవాన్ స్పేర్లు రిపేరు కానీ వాటి యొక్క ప్రాబ్లమ్స్ కానీ చేస్తూ ఉంటాను. నాకు మా విలేజ్లో నాకు ఒక సర్వీస్ సెంటర్ కూడా ఉంది. సర్వీస్ సెంటర్ కూడా నడుపుతున్నాను. నా దగ్గర రైతులు చాలా మంది రిపేర్ కోసం వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ నాకు చెప్తా ఉంటారు. ఒక్కోసాట సల్ఫర్ స్ప్రే చేసేటప్పుడు కొంచెం జామ్ అవుతుంది అని చెప్తారు. ఇంకోసాట నాకు ఇంకా గంధకం పొడి ఇది కూడా స్ప్రే చేస్తూ ఉంటారు. అది స్ప్రే చేసినప్పుడు యాక్చువల్గా 4 వాల్స్ ఉంటాయి దీంట్లో. ఆ వాల్స్ లో ఈ గంధకం పొడి జామ్ అవుతూ ఉంటుంది. అది రైతులు ప్రతి ఒక్కసారి ఆ యొక్క సెల్లు వాళ్ళ యొక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేయమని నాకు చాలా రిక్వెస్ట్ చేశారు. అయితే నేను నా 12 సంవత్సరాలు నేను సర్వీస్ చేస్తా ఉన్నట్టు నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం సింగిల్ ఇన్పుట్ ఉంటే మనకు అటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంది కాబట్టి దీన్ని మనం డబల్ ఇన్పుట్ చేద్దాము. అంటే ఒక సైడ్ నుంచి వాటర్ తీసుకోవటం కావటం వల్ల ఆ సర్క్యులేషన్ తిరిగే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ వాటర్ సర్క్యులేషన్ టైంని నేను కొంచెం తగ్గిస్తే ఎలా ఉంటది అని నాకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన వచ్చిన తడవుగా నేను ఎమ్మంటే దాన్ని రెండో ఇన్పుట్ కూడా పెట్టాను. అంటే రెండో సైడ్ కూడా వాటర్ తీసుకునేటట్టు పెట్టాను. దానివల్ల ఏం జరుగుతుందంటే ఎక్కువ వాటర్ తీసుకుంటుంది. అదే మనకి దీంట్లోనే ఆ సర్కిల్లోనే ఎక్కువ వాటర్ తీసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే ప్రెషర్ కూడా పెరుగుతుంది. ప్రెషర్ పెరిగినప్పుడు ప్రెషర్ పెరిగినప్పుడు దూరంగా రైతుకు చాలా దూరంగా ఒక 17-18 ఫీట్ల దూరంలో స్ప్రే పడుతుంది. అప్పుడు అది రైతుకు చాలా లైక్ చేశారు. ఈ సల్ఫరు, ఈ నీమ్ ఆయిల్ కూడా ఒక్కోసారి రైతు స్ప్రే చేస్తూ ఉంటారు. ఆ నీమ్ ఆయిల్ ఎట్లా ఉంటుందంటే కొంచెం చిగురు చిగురుగా ఉంటుంది. అంటే చిన్న చిన్న మన డ్రోన్స్ లో కానీ వాటిలో నీమ్ ఆయిల్ కొట్టాలంటే కష్టం. అది సన్నటి నాజిల్స్. ఇదైతే మనకి దీంట్లో పెద్ద నాజిల్ ఉంటుంది. అది ఆ నాజిల్ దానివల్ల దీనికి పెద్ద నాజిల్ వల్ల స్ప్రే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి సార్, ఇప్పుడు వరి చేలో ఏం జరుగుతుందంటే రైతు స్ప్రే చేయాలంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే యాక్చువల్గా స్ప్రేయర్ బరువు వచ్చేసి 14 కిలోలు ఉంటుంది. దాంట్లో ఒక 20 లీటర్ల వాటర్ కూడా పోస్తున్నారు. ఆ 20 లీటర్ల వాటర్ ఈ యొక్క 14 కిలోల స్ప్రేయర్ ఈ మోసుకొని ఈ భుజం మీద మోసుకొని తీసుకోవాలంటే రైతు చాలా కష్టం అవుతుంది. ఆయన హార్ట్ బీట్ కూడా పెరగడానికి ఒక బీట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. అందుకోసం ఆయన ఎక్కువ ట్యాంకులు స్ప్రే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది మధ్య మధ్యలో ఆ బ్రేక్ అయిన తర్వాత స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోతాడు. దానివల్ల ఏమైందంటే టైం ఎక్కువ తీసుకుంటా ఉంటుంది. అయితే నేనేం చేశానంటే రైతుకు ఆ కష్టం కూడా ఉండకుండా ఒక సాటగా పెట్టి స్ప్రే చేస్తే ఎలా ఉంటది అని నా ఆలోచనతో చేసి ఒక 100 మీటర్ల పైప్ వేసాను. 100 మీటర్ల పైప్ వేసేసి 100 మీటర్లు అంటే మినిమం మనకు 360, 330 అడుగులు దూరం అవుతుంది. ఆ ట్యాంక్ ఒకసారి కాడ మనం 20 నుంచి 30, 40 లీటర్లు కానీ 50 లీటర్లు కానీ 100 లీటర్లు ఒక ట్యాంక్ పెట్టుకొని స్ప్రే చేసుకుంటా పైప్ ద్వారా స్ప్రే చేసుకుంటే రైతు కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ ఆలోచనతో నేను దీన్ని ఏం చేశానంటే దీన్ని డబుల్ పవర్ పంప్ సెట్ తయారు చేశాను. Actually double power pump set చేసి ఇప్పుడు కనీసం అంటే ఒక 10 మంది రైతులకు ట్రయల్స్ కూడా ఇచ్చాను, ట్రయల్ రన్నింగ్ కూడా ఇచ్చాను. వాళ్ళు దాన్ని చూసి ఇది బాగుంది, మాకు ఈ విధంగా కావాలి, మాకు మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వమన్నారు. యాక్చువల్గా నేను ఒక 15 మందిని 20 మంది దాకా ఇప్పుడు దాకా ఇచ్చాను. వాళ్ళు బాగా ఫీడ్బ్యాక్ నాకు బాగా ఇచ్చారు. ఈ ప్రాబ్లం లేదు నాకు. ఇప్పుడు మన డబల్ పవర్ పంప్ సెట్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు సల్ఫర్ కానీ నీమాయిల్ కానీ మన గంధకం పౌడర్, గంధకం లిక్విడ్ కానీ ఇవన్నీ కొట్టేటప్పుడు ఎటువంటి స్ట్రక్ అనేది వాల్స్ లో స్ట్రక్ అవ్వదు, ఎక్కడ అవ్వట్లేదు, ఎక్కడ బ్రేక్ డౌన్ అవ్వట్లేదు. దానివల్ల ఏముందంటే సింపుల్ గా మనం స్ప్రే చేసుకోవటం ఉంది. ఇంకోటి ఇప్పుడు ఇది ఆర్గానిక్ లో మనకు ఆర్గానిక్ కొన్ని స్ప్రే చేస్తున్నారు. ఏంటంటే జీవామృతం అనేది ఒకటి తయారు చేస్తున్నారు రైతులు. ఆ జీవామృతం ఏం చేస్తారు, ఒక డబ్బాలు 100 లీటర్ డబ్బాలు తయారు చేసుకొని 100 కానీ 200 లీటర్ డబ్బాలు తయారు చేసి ఒకసారిగా పెట్టుకొని దీంట్లో స్ప్రే చేయడానికి మంచి అనుకూలంగా ఉంటుంది అనమాట.